Prayagraj Maha Kumbh Mela గురించి ఇప్పుడు ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటోంది. ఎందుకంటే దేవుళ్ళు నివసించిన ప్రాంతంగా దీనికి మంచి పేరుంది. ప్రతి ఏడాది ఇక్కడికి ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇదొక మంచి టూరిస్ట్ ప్లేస్ కూడా. అలాంటి ఈ మహాకుంభమేళాలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఆ విషయం గురించి వింటే ఎవ్వరికైనా గూస్ బంప్స్ వచ్చేస్తాయి. మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నది ప్రయాగ్రాజ్లో జరిగిన విషయం గురించే. సడన్గా అక్కడికొక 16 ఏళ్ల అమ్మాయి గంగా నది మీద పరిగెడుతూ వస్తోంది. ఇది వినడానికి మీకు కొంచెం వింతగా అనిపించవచ్చు, కానీ ఇది నిజంగా జరిగిన సంఘటన. ఎందుకంటే ఆ శివుడి కృప ఎవరి మీదైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఎంతటి కష్టాన్నైనా ఇట్టే దాటగలుగుతారు. దీనికి ఈ అమ్మాయి చేసిన పనే ఒక ఉదాహరణ. అంతటి మహిమాన్వితుడు శివుడు, మనందరికీ ఎంతో ఇష్టమైన భోలేనాథుడు. మరి ఆ సంఘటన గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఎంతమంది అయితే శివభక్తులు ఉన్నారో అందరూ ఒక్కసారి హరహర మహాదేవ అని కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈ సంఘటన ప్రయాగ్రాజ్లో జరిగింది. ఈ ప్రాంతంలో నాగసాధువులు ఎక్కువగా ఉంటారు. అసలు ఈ నాగసాధువుల గురించి కొంచెం వివరంగా చెప్పుకోవాలి అంటే, నాగసాధువులు శ్మశాన బూడిదను ఒంటికి రాసుకుని కనిపిస్తారు. ఇలా ఒంటికి బూడిదను రాసుకోవడం అంటే అన్ని బంధాల నుంచి విముక్తులమయ్యామని అర్థం. ఇక తమకు ఎలాంటి కోరికలు లేవు అని వైరాగ్య పంథాలో ప్రయాణిస్తున్నట్టు ప్రకటించడమన్నమాట. సాధారణ మానవుడికి ఉండే అన్ని కోరికలను జయించామని చెప్పడం కోసమే వాళ్ళు దిగంబరంగా తిరుగుతూ కనిపిస్తారు. అలాంటి ఒక నాగసాధువు ఇక్కడ ఉన్నారు. ఆయనతో పాటు చాలామంది నాగసాధువులు కూడా ఉండేవారు. ఆయన ఎప్పుడూ ఆ మహాదేవుడిని తలచుకుంటూ ధ్యానంలో గడిపేవాడు. ఈ లోకంతో సంబంధం లేదు అన్నట్టుగా ఉండేవారు. నాగసాధువులు ప్రత్యేకంగా ఎవరిని ఏమీ అడగరు, కానీ ఎవరైనా ఏదైనా ఇస్తే మాత్రం స్వీకరించి ఆశీర్వదిస్తారు. అలా ప్రయాగ్రాజ్ పక్కన ఉన్న ఒక ఊరిలో, అంటే గంగానది ఒడ్డుకు అవతలి వైపు గౌరి వాళ్ల ఇల్లు, ఇవతలి వైపు నాగసాధువులుండేవారు. గౌరి అనే ఒక టీనేజ్ అమ్మాయి ఉండేది. ఆమెది చాలా మంచి మనసు. ఎప్పుడూ ఎవరో ఒకరికి ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఆమె నిద్ర లేచింది మొదలు నిద్రపోయే వరకు ఆ శివుడిని తలచుకుంటూనే గడిపేది. ఏది ఏం చేసినా కూడా శివుడిని తలచుకుంటూనే చేసేది. అలా తన చారిటీలో భాగంగా రోజు అక్కడ ఉన్న సాధువుల కోసం ఫుడ్ తెస్తూ ఉండేది. అయితే ఒకరోజు వాళ్లకు భోజనం తేవడం కొంచెం లేట్ అయింది. అయితే ఆ సాధువులు, ఎందుకమ్మా గౌరీ ఈరోజు లేటుగా వచ్చావు, దారిలో ఏదైనా సమస్య ఎదురైందా అని అడిగారు. లేదు స్వామి, నేను వచ్చే నావ చాలా ఆలస్యంగా వచ్చింది, ఎక్కువ మంది జనాభా కూడా ఉన్నారు, దాంతో మీ దగ్గరకు భోజనం తేవడం ఆలస్యమైంది అని చెప్పింది. అయ్యో గౌరీ, అదా విషయం. ఆ మహాదేవుడిని తలచుకుంటూ భక్తులు భవసాగరాలనే దాటేస్తుంటే నువ్వు ఈ చిన్న గంగానదినే దాటలేకపోతున్నావా అన్నారు.
అప్పుడు గౌరి మీద ఆ సాధువుల మాటలు తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. దాంతో ఆమె తిరిగి ఇంటికి వెళుతూ ఆలోచించడం మొదలుపెట్టింది. కరెక్టే కదా బాబా చెప్పింది, దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు ఏదైనా చేయగలుగుతాం. మరి నేను ఆ దేవుడిని స్మరించుకుంటూ ఈ గంగానదిని ఎందుకు దాటలేకపోతున్నాను? నేను ఆ నావ కోసం ఎందుకు ఎదురుచూస్తున్నాను? నేను నా దారి మార్చుకోవాలి అనుకుంటూ ఆధ్యాత్మిక దారిలో నడవడం మొదలుపెట్టాలి అనుకుంది. ఆ దైవమే నన్ను నడిపిస్తుంది, నా తప్పులను సరిచేస్తుంది అని మనసులో అనుకుంది. అలా రెండో రోజు గౌరి ఉదయాన్నే లేచి సాధువులకు కావలసిన ఆహారం వండి అన్నిట్లో సర్దుకుని బయలుదేరింది. అయితే ముందు రోజు కంటే చాలా తొందరగా వచ్చింది. అది చూసిన బాబా అడిగాడు, ఏంటమ్మా గౌరీ, ఈరోజు ఇంత త్వరగా వచ్చావు, ఏంటి సంగతి, ఎక్కడికైనా పని మీద వెళ్ళాలా అంటూ అడిగేసరికి, నాకు ఆ దైవం మీరు తప్ప మరొక పని అంటూ ఏమీ లేదు కదా, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా బాబా అంది. మరైతే ఇంత తొందరగా అలా ఎలా వచ్చేశావు, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని మళ్ళీ అడిగేసరికి, మీరే చెప్పారు కదా బాబా, నిన్న ఆ దైవం తోడుంటే చాలు ఏ సాగరాన్నైనా దాటేయొచ్చు అని, ఈ గంగానది ఎంతసేపు దాటేయొచ్చు అని చెప్పారు కదా. నేనింటికి వెళుతూ నిన్నంతా ఈ విషయం గురించే ఆలోచిస్తూ ఉన్నాను. మీరు చెప్పింది చాలా నిజం. ఆ దైవాన్ని నమ్ముకుని నేను ఈరోజు ఈ గంగానదిలో నడుస్తూ మీ దగ్గరకు వచ్చేశాను. నాలో ఎంత శక్తి ఉందో, ఆ దైవం మీద నా నమ్మకం ఎలాంటిదో మీ మాటల ద్వారా ఈరోజు నాకు బాగా అర్థమైంది అంది. ఏ శక్తిని నమ్ముకుంటామో ఆ శక్తి మనల్ని రక్షిస్తుంది అనే విషయం నిన్న మీ మాటల ద్వారా అర్థమైంది బాబా అని గౌరి చెబుతుంటే ఆశ్చర్యంతో, నిజమా, ఎంత మంచి పని చేశావు, నా మాటలు నీ మీద అంత ప్రభావం చూపించాయా, చాలా సంతోషం అన్నారు బాబా. బాబా, ఇంకో విషయం మీద నాకు నమ్మకం కలిగించేలా చేశారు మీరు. ఇక నుంచి నాకు నావతో పని లేదు. ఏదైనా ఆ దైవాన్ని తలుచుకుని ఎంతటి సమస్యనైనా ఇట్టే పరిష్కరించుకునే ధైర్యాన్నిచ్చావు. మీ అందరికీ చాలా ధన్యవాదాలు అంది గౌరి. అయితే ఆ బాబాకు మాత్రం గౌరి చెప్పింది అస్సలు నమ్మబుద్ధి కాలేదు. కానీ తను బాధపడుతుందని నమ్మినట్టే నటించాడు. కానీ మనసులో మాత్రం ఇది సాధ్యమా, అంత త్వరగా గంగానదిని ఎలా దాటేసింది అనుకుంటూ ఉన్నారు బాబా. నేను ఏదో అన్నానని నాతో పరాచికాలాడుతుందేమో గౌరీ, లేదంటే ఇంత పొడవైన గంగానదిని ఈదుకుంటూ ఎలా వస్తుంది అనుకున్నారు. మనసులు సందేహాలతోనే గౌరి తెచ్చిన భోజనం తినేశారు. ఇక ఆ బాబా తినేశాక వెళ్ళొస్తా అని చెప్పి వెళ్ళిపోబోతుండగా, ఉండమ్మా, నేను కూడా అక్కడ ఒడ్డు వరకు వస్తాను అన్నాడు బాబా. గౌరి అన్ని సామాన్లు తీసుకుని గంగానది ఒడ్డుకు వచ్చింది. ఆమెతో పాటు బాబా కూడా వచ్చాడు. బాబాకి బై చెప్పేసి గౌరి ఆ మహాదేవుడిని మనసులోనే స్మరించుకుని గంగానదిలో అలా నడుచుకుంటూ వెళ్ళిపోతోంది. ఎలా అంటే రోడ్డు మీద మనం ఎలా నడుస్తామో అలా నడుచుకుంటూ వెళ్ళిపోతోంది. గౌరి అలా నడుచుకుని వెళ్ళిపోవడాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు బాబా. అసలు ఇదెలా సాధ్యమైంది? ఆ అమ్మాయి చెప్పింది నిజమే, ఆ దేవుడిని తలుచుకుని అలా నడుచుకుంటూ వెళ్ళిపోతోంది.
నేను ఆమె చెప్పిన మాటలన్నీ కూడా అబద్ధాలేమో అనుకున్నాను, కానీ కాదు అని కన్నీళ్లతో చూశాక గాని నమ్మక తప్పలేదు. గౌరీ, నువ్వు చాలా గొప్పదానివి. ఈరోజు నుంచి నువ్వే నా గురువివి. ఎందుకంటే నేను నా జీవితమంతా ఆ దేవుణ్ణి ధ్యానం చేసుకుంటూ గడిపాను. కానీ నువ్వు ఆ భగవంతుడినే సొంతం చేసుకున్నావు. నేను చెప్పిన మాటలు నీ మీద ఎంత ప్రభావం చూపించాయి నాకిప్పుడు అర్థమవుతోంది. నువ్వు చాలా గ్రేట్ గౌరీ. స్వచ్ఛమైన మనసుతో భగవంతుణ్ణి ప్రార్థిస్తే ఆ దేవుడు వాళ్లకు అండగా ఉండి కాపాడుతాడు అనే విషయాన్ని నువ్వు నిజం చేసి చూపించావు. నిన్ను ఎంతోమంది ఆదర్శంగా తీసుకుంటారు అంటూ ఆ నాగసాధువు ఆమెను తన గురువుగా భావించారు మనసులోనే. ఇకపోతే ఇప్పుడు జరుగుతున్న మహాకుంభమేళాలో నాగసాధువులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. వీళ్ల విషయానికి వస్తే సంస్కృతంలో నాగ అంటే పర్వతం, అంటే పర్వతాలలో అలాగే చుట్టుపక్కల ఉండే ప్రజలను కొండకోనల్లో ఉండేవాళ్లు అని అర్థం. అలాగే నాగసాధువుల చరిత్ర చాలా పురాతనమైనది. మొహంజోదారో నాణాలను కానీ దానికి సంబంధించిన చిత్రాలను కానీ చూస్తే శివుడిని పశుపతినాథ్ రూపంలో ఆరాధించినట్టుగా ఉన్న వారసత్వపు జాడలు మనకు కనబడతాయి. అలాగే ఈ నాగసాధువులు ఎక్కువగా హిమాలయాల్లో నివసిస్తారు. కేవలం కుంభమేళా సమయంలో మాత్రమే హాజరవుతారు. హిమాలయాలతో పాటు రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో కూడా వీళ్ల జాడలు మనకు కనబడతాయి. ఈ నాగసాధువులు శివుడే సృష్టి అని బలంగా నమ్ముతారు. అన్నిటిలోనూ ఆ శివుడే ఉన్నాడంటారు. భారత్, నేపాల్, శ్రీలంక అంతటా శైవ మతం విస్తృతంగా కనిపిస్తుంది. ఆస్ట్రేలియాలోని కొన్ని ప్రాంతాలు, ప్రత్యేకించి మలేషియా, సింగపూర్, ఇండోనేషియాలో శైవమత ఆచారాలకు సంబంధించిన ఎన్నో ప్రాంతాలు మనకు కనబడతాయి. నాగసాధువుల చరిత్ర ఈనాటిది కాదు. మరి ఆ బాబా చెప్పిన ఒక్క మాటతో ఆ అమ్మాయి గంగా నదిలోనే నడుచుకుంటూ వెళ్ళిపోయింది అంటే నాగసాధువుల మాట ఎంత పవర్ఫుల్ అనే విషయం అర్థమవుతుంది. ప్రాచీన కాలంలో నాగసాధువులు సనాతన ధర్మాన్ని రక్షించే యోధులుగా ఉండేవారు. ఒక సంవత్సరం పాటు కఠిన సాధన చేసి తర్వాత వారికి నాగ అనే బిరుదు లభిస్తుంది. 6 ఏళ్ల పాటు కఠినమైన బ్రహ్మచర్యాన్ని పాటిస్తే వారిని గొప్ప పురుషుడు అని పిలుస్తారు. 12 ఏళ్ల నిరంతర సాధన తర్వాత వారు అసలైన నాగసాధువులుగా గుర్తింపునందుకుంటారు. వీరికి శాశ్వత నివాసం అంటూ ఏమీ ఉండదు. గుహల్లో, బహిరంగ ప్రదేశాల్లో కనిపిస్తూ ఉంటారు. కుంభమేళా సమయంలో వారు తాత్కాలిక మఠాలలో అంటే అఖాడాలలో నివసిస్తారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.